Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఐతారం ముచ్చట్లకి స్వాగతం. ఫ్రెండ్స్, మీకు ఏదైనా కవిత కానీ కథ కానీ ఈ సాంఘిక అంశం కానీ నేను చెప్పింది ఏదైనా నచ్చితే దయచేసి మనలాంటి మిత్రులకు షేర్ చేయండి. ఆ అక్షరాలకు కాస్త మెచ్చుకున్నట్టుగా మెచ్చుకోలుగా ఉంటుంది. దయచేసి మర్చిపోకండి, లైక్ కామెంట్ తప్పనిసరిగా ఉండాలి. కథలోకి వెళ్ళేద్దామా? ఈరోజు కథా శీర్షిక మనతో వంటంటే మామూలుగా ఉండదు మరి. అప్పట్లో నేను ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పటి మాట ఇది. అక్క బావ ఏదో పని మీద వెళ్తూ వాళ్ళ ముగ్గురు అల్లరి కోడలు పిల్లల బాధ్యత నాకు అప్పగించి వెళ్ళారు. రాత్రి వరకు వచ్చేస్తాం, అన్నం కూర వండి పెట్టాను, అందరూ కలిసి తినండిరా అంటూ చెప్పింది అక్క. కాస్త జాగ్రత్త రోయ్ అంది, ఎందుకంటే వట్టి అల్లరి పిల్లలు నా ముగ్గురు కోడళ్ళు. ఏ నే చూసుకుంటాలే అన్నాను ధీమాతో. ఒరేయ్ జాగ్రత్తరా, వాళ్ళ అల్లరి భరించిగా అన్నాడు బావ. ఏ మీరు వెళ్ళిరండి బావా, నేను చూసుకుంటాను కదా అన్నాను నేను. వాళ్ళు అలా వెళ్ళిపోయారు. చిన్న ఎల్కేజీ కోడలు ఇలా వంట రూంలోకి వెళ్ళి అలా వచ్చేసింది గప్చుప్గా. మేము టీవీలో మునిగిపోయాం. మా ముగ్గురు కోడలి పిల్లల్లో ఒకరు ఎల్కేజీ, ఒకరు మూడో తరగతి, ఇంకొకరు ఐదో తరగతి. అలా కొద్దిసేపు టీవీ, ఇంకొద్దిసేపు అష్టాచెమ్మ, ఇంకా కొద్దిసేపు పులిమేక ఆడుతున్నాం. సమయం గడుస్తున్న కొద్దీ ఆకలి కాసాగింది. మామయ్య తిందామా అంది మా పెద్ద కోడలు. సరేలే, అన్నీ ఇక్కడికే తెస్తాను, టీవీ చూస్తూ తిందాం అని లోపలికి వెళ్ళాను. అంతే, చిన్నీ అని కేకేసేశాను. అందరూ ఉరికి వచ్చారు, ఒక చిన్ని తప్ప. అక్కడ అన్నం కూర అంతా కింద పడిపోయి ఉన్నాయి. ఇది నీ పనేనా అన్నాను చిన్నదాన్ని చూస్తూ. అది కర్టెన్ వెనకాల నిలబడి ముద్ద ముద్దగా చెబుతోంది, నేనేం చేయలేదు మామయ్య, నీళ్ల కోసం వెళ్ళాను, అవే కింద పడ్డాయి అంది కర్టెన్ వెనకాల నిలబడి చిన్ని చిన్ని మాటలతో. ఇప్పుడెలా మామయ్య ఆకలి అంటూ ముగ్గురు ఒకటే గోల. నాకేమో వంట రాదు, ఎప్పుడూ వంటగదిలో ఏ ప్రయోగము చేయలేదు, ఆ అవసరం కూడా రాలేదు మరి. నవ్వుకున్నా పర్లేదు కానీ వంట దినుసుల పేర్లు కూడా కొన్ని తెలియవు. అది నా పరిస్థితి. ఇప్పుడేమో వంట రాదు, వీళ్ళెక్కడ ఆ విషయం చెప్తే ఏడుస్తారు అని వీళ్ళకు తెలియకుండా తెగ ప్రయత్నాలు చేయసాగాను. సరే సరే ముందు పదండి అంటూ వాళ్ళని కూర్చోబెట్టి చెరో గ్లాసుడి పాలిచ్చాను ముగ్గురికి. ఒక అరగంట తర్వాత చిన్నది మళ్ళీ ఆకలి అంది. సరే అని బిస్కెట్ ప్యాకెట్స్ ఇచ్చాను మళ్ళీ ముగ్గురికి.
అది ఓ గంట సేపు మాత్రమే ఆపింది వాళ్ళ ఆకలిని. ఇక తప్పదు, వంట చేయాల్సిందే. కానీ ఎలా? నీకు వంట వచ్చు కదా మామయ్య అంది పెద్ద కోడలు అనుమానంగా నన్ను కనిపెట్టేసినట్టుగా చూస్తూ. మామయ్యకు రాని పని ఉందా అంది మా నడిపి కోడలు. నాకు బిర్యానీ కావాలి మామా అంటూ గారంగా అడిగింది చిన్న కోడలు. గుండె గుభేలుమంది. ఎవరినైనా అడుగుదామంటే నవ్వుతారు, పోనీ చేద్దామంటే రాదు. ఎలా ఎలా? అప్పుడు వచ్చింది ఒక ఐడియా. వెంటనే అల్మారాలోంచి సండే బుక్స్ అన్నీ తీశాను. అందులో వంటల ప్రోగ్రాం పేజీ ఉంటుంది కదా, దాన్ని చూడసాగాను. అన్నీ రకరకాల కూరలు. నా వల్ల కాని పని అది. ఇంకా వెతికాను, ఇంకా వెతికాను. నా అదృష్టం కొద్దీ కూర అవసరం లేకుండా జీరా రైస్ అని ఒకటి కనబడింది. నీకు వంట వచ్చుగా మామయ్య, ఇంకా ఎందుకు చూస్తున్నావు అంది పెద్ద కోడలు. రాని నవ్వును తెచ్చుకుంటూ, అది కాదురా, మీకోసం స్పెషల్గా చేస్తాను కదా, మనతో వంట కదా, మామూలుగా ఉండదు రోయ్ అన్నాను. మా మంచి మామయ్య అంది చిన్న కోడలు. నా మొహం మామయ్య, ఇదంతా నీ వల్లే కదే అని లోపల అనుకుంటూ ప్రయోగం మొదలుపెట్టాను. దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా చిన్నవే ఉన్నాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, నూనె ఇలాంటివి కాబట్టి చలో షురు అనుకుని ప్రయత్నం మొదలుపెట్టాను. ఉన్నది ఉన్నట్టుగా ఏకాగ్రతతో చేయడం మొదలుపెట్టాను. అదే దీక్షతో చదివి ఉంటే పెద్ద ఆఫీసర్ని అయి ఉండేవాడిని కావచ్చు అప్పట్లో. దాదాపు గంటన్నర నిమిషాల శ్రమతో కూడిన చెమటతో పని పూర్తయింది. అప్పుడు అర్థమైంది వంట రూమ్లో గడిపే అమ్మ విలువ, కాలే కడుపు విలువ, పుస్తకాల్లో వచ్చేటువంటి ఈ వంటల విలువ. వేడి వేడి జీరా రైస్ తెగ తినేశారు కోడళ్ళు. నేను తిన్నాను. కానీ ఎక్కడో చిన్నగా తేడా కొట్టసాగింది నాకు. ఆకలి మీద ఉన్న కోడలు మాత్రం గంజు ఖాళీ చేసేశారు. సరే అంటూ వాళ్ళతో కలిసి నేను కూడా నవ్వుకుంటూ మొత్తం తినేశాం. రాత్రి అక్క వచ్చాక అడిగింది, చిన్నది అన్నీ కింద పడేసిందట కదరా. అయ్యో, అయినా నువ్వే వంట చేసావట కదా, ఏదో కొత్త రకం వంట అట కదా, మొత్తం తినేశారట, చాలా చాలా బాగుందట కదరా, మాకు ఉంచాల్సింది కాస్త అంది అక్క. ఛాతీ ఒక అంగుళం పెరిగింది. బుగ్గల్లో సిగ్గు కాస్త వచ్చేసింది. ఇంతకీ ఏం వండావురా బామ్మర్ది అన్నాడు బావా. జీరా రైస్ బావా అన్నాను ధైర్యం సిగ్గు కలిపిన గొంతుతో హుషారుగా. అవునా అంటూ ఒక్క క్షణం వెనక్కి వచ్చి, ఏమోయ్ మన ఇంట్లో జీలకర్ర లేదన్నావుగా నిన్న అంటూ కేకేశాడు బావా అక్కతో. అవును అంది అక్క దీర్ఘం తీస్తూ. అంతే, గుండె ఆగినంత పనయ్యింది. మరి ఏం వేశావు మామయ్య అంది గడసరిగా పెద్ద కోడలు. నా మొహం మాడుతోంది ఒక్కసారిగా. అక్క, బావ, పిల్లలు గబగబా వంటింట్లోకి వెళ్ళారు చెకింగ్కి. ఇంటర్ పరీక్షల్లో కూడా ఇంత టెన్షన్ పడలేదు నేను. బిక్కుబిక్కుమంటూ అక్కడే హాల్లో నిలబడ్డాను. మరుక్షణంలో ఒకటే నవ్వులు కిచెన్లో. ఏమిటా అని చూస్తే, ఒరేయ్ బామర్ది, ఇది జీలకర్ర కాదురా అంటూ నవ్వుతూ అన్నాడు బావ. మరి అన్నా నేను బిక్కమొహం వేస్తూ. మామయ్య, నువ్వు చేసింది సాజీరా రైస్ అంట అంది నవ్వుతూ మా కోడలి పిల్ల. ఆ నవ్వులు ఆగనే లేదు. నేను తప్పదుగా నవ్వేశాను. అయినా భలే చేసావు మామయ్య, అదిరింది అంది కోడలి పిల్ల. ఆ నవ్వుల్లో ఆ మాటలు తలుక్కుమన్నాయి. ఇదండి కథ. తెలియని పనిలో తల మాత్రమే కాదండోయ్, గరిటె కూడా దూర్చకూడదు మరి, అంతేగా. నవ్వుకుని ఉంటే ఒక లైక్, ఒక కామెంట్ అలా పడేయండి. మనలాంటి మిత్రులకు షేర్ చేయండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.